ఉన్నాను నేను. చిరంజీవి గారు ఎయిర్పోర్ట్లో దిగుతున్నారు, ఆయన స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు. వస్తే ఆయన పికప్ చేసుకోవడానికి నేను శ్రీకాంత్ వేరే ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. పికప్ చేసుకుని వస్తుంటే లిమోజిన్ కార్లో ముగ్గురం వస్తున్నాం. మధ్యలోను ఇప్పుడు శివాజీ మనకి అగ్రిమెంట్ అది ఎంత అయింది అంటే, అన్న ఇది ఇలా ప్రోగ్రామ్ ₹1 కోటి అన్నారు. ఈ కోటి రూపాయలకి మనం ఎందుకు, నేను ఇచ్చేవాను కదరా ₹1 కోటి అన్నారు. నాకు ఫస్ట్ థాట్ నిజమే కదా, ఈయన సైరే షూటింగ్ ఆఫీస్కి వచ్చాడు, ఈయన ఇక్కడికి వచ్చినా కోటే వస్తుంది, మనం అక్కడ హ్యాపీగా అక్కడ ఉన్నా కూడా కోటే వస్తుంది కదా అనుకున్నాను.
అవును.
కానీ ఈ టెన్షన్లో ఉన్నాను, ఇంతమంది ఆర్టిస్టుల చేతులు వీళ్ళందరినీ ఒకనేమో లండన్ పంపించాలి షూటింగ్కి, ఇంకొకరేమో ఇంకో చోటుకి పంపించాలి, నిద్రాహారాలు లేవండి.
అవును.
3 రోజులు ఇందులో ఏం తింటున్నామో తెలియదు, ఏం తెలియదు.
అవును.
నాకు చిరంజీవి గారు వెళ్ళిపోయే వరకు వాళ్ళు నిజంగా చెప్పలేను, పడుకోలేదు సార్.
అదే ప్రాబ్లం ఏంటంటే పాపం వాళ్ళు ఏమి డిమాండ్ చేయరు, వాళ్ళు చాలా కోఆపరేటివ్గా ఉంటారు, మనం మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటాం.
మరి పడాలి కదా అంతమంది ఇండస్ట్రీ మొత్తం ఆపేసండి.
మరి వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు పడాలి తప్పదు కదా.
ఇక్కడ 10 మంది హీరోస్ని హీరోయిన్స్ని తీసుకుని నేను వెళ్ళి అమెరికా డల్లాస్లో కూర్చుని ఇక్కడ ఇండస్ట్రీ షూటింగ్ ఏం జరుగుతుందండి ఇక్కడ 10 మందిలో 5 రన్ ఇక్కడ ప్రొడ్యూసర్లు వాళ్ళు తిట్టుకుంటారు కదా నన్ను.
అవును. అవును.
నిజంగా చెప్తే ఆ కోటి రూపాయలు ఇస్తే కంఫర్ట్ అండి. ఈ షూటింగ్లు జరిగాయి, కానీ ఏదో ప్రోగ్రామ్ చేద్దాం, దీన్ని ఇన్స్పిరేషన్గా ఇంకోటి తీసుకుంటాం.
<chuckles>
రాగానే ప్రభాస్ దగ్గరికి వెళ్ళాం, ఆయన 2 కోట్లు ఇస్తాను అన్నాడు.
నేను ఆయనే ఇచ్చేస్తాను.
ఇంకెందుకు ప్రోగ్రామ్ చేయడం ఎందుకు, ఆ 2 కోట్లు ఇచ్చేస్తాను, మీకు ఎప్పుడు కావాలి చెప్పండి అన్నాడు.
<chuckles>
బ్లాంక్. ఈ 2 ఇలా అయితే ఎంత చాలా ఈజీ కదండి ఇలా అయితే కట్టడం.
హ్మ్.
ఓల్డేజ్ హోమ్ ఎంత అవుతుంది, 5-6 కోట్లు అవుతుంది. అద్భుతంగా నేను కేరళ డిజైన్ వేయించాను.
అవును.
పైగా కేఎల్ నారాయణ గారు లాంటి నెంబర్ 1 కాంట్రాక్టర్ నేను ఫ్రీగా చేసి పెడతాను, మీరు డిజైన్ అయితే తెచ్చుకోండి, మిగతా ఏర్పాట్లన్నీ మీరు చేసుకుని నేను వస్తాను, నేను చూసుకుంటాను మొత్తం అంటే అన్నాడు.
ఓకే. ఓకే. హ్మ్.
నా ఉద్దేశంలో 7 ఎకరాలు అయిపోయింది, మధ్యలో
ఇదే.
అయిపోయాయి బాబు. మీరు అన్నట్టు ఇందాక అన్నారే ఎవడుంటాడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ ఆఫీస్ కొట్టి, నిజంగా 2 బెడ్రూమ్ ఫ్లాట్ చాలండి అక్కడ. కానీ అది సిటీ సెంటర్లో ఉంటేనే బాగుంటుంది.
<chuckles>
ఇప్పుడు ఊరవతల ఎక్కడికే రారు, ఈ ఊరవతల ఎక్కడో పెట్టేవి అనుకున్నప్పుడు వేస్ట్ అండి.
అవును. అవును. వేస్ట్.
కానీ ఓల్డేజ్ హోమ్ నేను కాకపోయినా సార్ వాళ్ళు నాకు హుషారు తగ్గిపోయింది. ఇప్పుడు నేను కూడా ఎలా అయింది, మనకి ఇంత మన సినిమాలు మనం చేసుకుందాం శుభ్రంగానే హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, లైఫ్ అని పడిపోతుందిగా. ఒక మంచి పని చేసి మాట అనిపించుకునే కన్నా శత్రువు లేనోడికి నేను నిజంగా అజాత శత్రువు, నాకు ఎవరు శత్రువులు ఉండరు.
అవును.
నేను పెద్ద హీరోని ఎలా చూస్తాను, జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఎలా చూస్తాను.
హుహుహు.
నమస్కారం పెడితే ఇద్దరు ఒకటే ఉంటుందండి.
అవును.
అవును,
అవును.
వాళ్ళు ఒకలా పెట్టి వీళ్ళు ఒకలా పెట్టండి.
హ్మ్.
అందుకని నాతో ఒకసారి ఫ్రెండ్షిప్ చేస్తే జీవితాంతం ఉంటారు.
నీతో ఫ్రెండ్షిప్ చేసి జీవితాంతం అంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్గా ఉండేవారు కదా!
ఇప్పటికీ క్లోజ్ అండి.
ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ వచ్చింది?
మూవీ ఆర్టిస్టే అది ఇప్పుడు చెప్పేది, అది మూవీ ఆర్టిస్టేషన్ గురించే.
దానికేమొచ్చింది ప్రాబ్లము?
కర్మ, మా ఇంట్లో నాతో మాట్లాడటం మానేశారు, నా బాబుకి నాకు మాట మాట అనుకున్నామని.
మరి లేకపోతే శుభ్రం ఫ్యామిలీ జాయింట్గా అసలు ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరిద్దరు.
అవును, ఇప్పటికీ నాకు అంత ఇష్టం, ఇప్పటికీ నాగబాబు అంటే నాకు అంతే ఇష్టం, దాంట్లో ఇంకా డౌటే అక్కర్లేదు మీకు.
అలాంటిది హ్మ్.
మూవీ ఆర్టిస్టేషన్ గురించి మా దగ్గర పర్సనల్గా ఉంటాయి నేను నాగబాబుకి నాకు.
హ్మ్.
సడన్గా నిన్ను ఓడగొట్టేదాకా ఆయన అంత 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 పగపట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఆయనకి?
పోలేండి ఏమో, నెక్స్ట్ మళ్ళీ నన్ను ఆయనే గెలిపిస్తాడేమో.
అసలు ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఏ మిస్అండర్స్టాండింగ్ అనే.
మీ ఇద్దరికి ఉన్న అసలు అండర్స్టాండింగే ఎక్కువ కదా!
మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ, చాలా అండర్స్టాండింగ్ ఎక్కువ. మరి ఎందుకు వచ్చిందో నాకైతే గాడ్ ప్రామిస్గా తెలియదు. నేను అనుకోవటం ఏంటంటే పవన్ కళ్యాణ్
నువ్వు మామూలుడు కదా, అడిగేస్తావు కదా, ఏంటన్నా ఏమైందని అడుగుతావు, అడగలేదు.
అడిగే స్టేజ్ దాటిపోయింది. మధ్యలో ఉంటారు కదండి, మీకు తెలియదు ఉంది.
మధ్యలో.
పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసేవాడికి గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్గా ఉన్నాను నేను అన్నాడు. మంచిదే కదా, రెస్ట్ తీసుకుంటాను అన్న. ఇదే మాట అన్న. బాగా గొడవ చేసి ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు. ఏదో కోపంతో వచ్చాడు. ఫోన్ చేయి రాఘవేంద్ర గారు, ఫోన్ చేయి సురేష్ బాబు, ఫోన్ చేయి, ఈ రెండే అన్నాడు. ఇద్దరికి ఫోన్ చేశాను. రాఘవేంద్ర గారు లేరు, సురేష్ బాబు గారు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పాను తనతో. ఎమోషన్, అతను ఎమోషన్ చూస్తున్నాగా.
ఆయన రాఘవేంద్ర గారికి ఎందుకు చేయమన్నాడు? రాఘవేంద్ర గారికి ఏం సంబంధం ఛాంబర్లో?
ఏం మరి నాకు అన్యాయం జరిగింది, దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఏముంటుంది, ఛాంబర్కి సంబంధం ఏముంటుంది, ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం, ఏదైనా పర్సనల్. ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి, నన్ను తిట్టారు, నన్ను భరద్వాజ్ గారు తిట్టారు, నేను భరద్వాజ్ గారితో చూసుకోవాలి.
అవును. అవును.
దానికి ఛాంబరు మూవీ ఆర్టిస్ట్ ఏం చేస్తుంది? నాకు తెలిసిన నాలెడ్జ్ అది. ఒక 20 మంది లాయర్లు తీసుకొచ్చాడు. సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు. జెన్యున్గా నేను మంచులక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్నీ తీసుకొచ్చి ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపిక కూడా లేదు ఆయనకి. నాకు చాలా కావాల్సిన వ్యక్తి, చాలాసార్లు మద్రాసులో కలిసి ఉన్నాం.
అవును.
ఆ క్లోజ్తో లోపలికి వెళ్ళి, లోపల లాయర్లు ఉన్నాడు అన్నారు. లోపలికి వెళ్ళా, చాలామంది ఒక 20 మంది లాయర్లు ఉన్నారు. మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్గా మనం ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా.
అవును. హాల్‌లో. హ్మ్.
ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటా, మొత్తం అంతా అక్కడే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు అర్థం కావట్లే, అందరూ ఒకేలా ఉన్నారు నాకు అక్కడ.
హ్మ్. అందరూ నల్ల కోట్లేసుకొని. హ్మ్.
సరే న్యాచురల్గా ఏం చేస్తాం, సెంటర్ సీట్లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా, లేడీ ఎవరో కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చేసాను అన్న మాట అన్న వినాలిగా.
అవును.
నాకు బాధ అనిపించింది అంటే నా గురించి ఏం చేసావు నువ్వు అన్నాడు. ఇన్ని చేశాను మీకు తెలియకుండాను, ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి, మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం, లక్ష్మీ నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం, నేను ఇక్కడ ఖాళీగా ఉండలే, ప్రతి దానికి కష్టపడుతున్నా, ప్రాబ్లమ్స్ అన్ని డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోళ్ళు ఎవరైనా వదిలేస్తారు, నాకు ఎందుకు నేను వదలలేదన్న.
హ్మ్. అవును.
డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగిన డిపార్ట్మెంట్లు తిరిగిన తిరిగి ఎవడు తిరిగి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అవును ఇవి ఇన్ని చేశాను, ఇల్లే మాట ఇల్లే, మళ్ళీ నెక్స్ట్ టైం ఎలా ప్రెసిడెంట్గా ఉంటాను నేను చూస్తాను అన్న, thank you అని చెప్పి నేను షూటింగ్ వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్. లాయర్లు ఏం చేశారు? ఊరికే ఆ ఫైల్ తీసుకుని వాళ్ళేం చేశారు?
ఈ తర్వాత అసలు ఏం జరిగిందో తెలియదు నాకు.
మనకు తెలీదు.
తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు, మీ ఇద్దరు అంత క్లోజ్.
హ్మ్.
తర్వాత తెలిసింది ఏంటంటే ఇది కామెడీగానే తీసుకున్నాను, దీంట్లో ఏం సీరియస్ అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే నేను ఇంట్లో ఉండగా మా బావ ఫోన్ చేశాడు, కళ్యాణ్, సి కళ్యాణ్. బాబు ఎక్కడా? ఇంట్లో ఉన్నాను. అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే, బాబా టెన్షన్లో ఉన్నావు, ఎల్లుండి ఎలక్షన్లో నువ్వు టెన్షన్ పెట్టగా నన్ను. నిజం బాబా జోకెందుకేస్తాను అన్నాడు కళ్యాణ్. ఏ ఎందుకు వెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తాడు అంటే నరేష్ దగ్గరికిను రాజశేఖర్ గారి దగ్గరికిను అనుకున్నా. జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి, స్కూలింగ్ వస్తుంది. మధ్యలో నాగబాబు, ఇటు రాజశేఖరు, నరేష్. నా అంటే ఇండస్ట్రీలోనూ ఏదో ఒక షాక్ అప్పుడప్పుడు తింటాం కదా, నాకు అదో షాక్, నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
మరి అంత ఓవర్ నైట్ ఓడగట్టగలిగిన వాళ్ళు మరి మనోజ్, విష్ణుని ఓడగొట్టలేకపోయారుగా అదే పార్టీ. అక్కడ తేడా ఎందుకు వచ్చింది? అప్పుడు నువ్వు అసలు కంటిన్యూ నువ్వు దాంట్లో ఏలు పెట్టలేదు అప్పుడు.
నేను అసలు లేనండి. నేను నేను షెడ్లో ఉన్నా.
అప్పుడు చాలా సీరియస్గా ఉంది.
అది ఈ కరోనా టైమే ఇంచుమించు ఇవన్నీ నేను. అవును, విష్ణు నన్ను ఈ మధ్యన కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి నేను వస్తాను చెప్పి విష్ణు అసలు ప్రెసిడెంటే కలవలేదని బొక్కే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి, లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు, నేను ఇంకేం అడగను, ఆఫీస్కి ఎవడన్నా కష్టంతో వస్తే వాళ్ళు చూసుకో, నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది, అదొక్కటే ముక్క మాట్లాడేసి న్యూజిలాండ్ వెళ్తున్నాను అప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయమని అని చెప్పేసి. ఎందుకు యంగ్స్టర్స్ ఉన్నాయి, మనకన్నా ఎక్కువ ఓపిక ఉంటుంది, వాళ్ళు చేయాలనుకుంటే చేయొచ్చు. నేను ఏమనుకున్నా అంటే వాళ్ళ ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి మోహన్ బాబు గారు, పైగా ఆయన ఎంత కోపం ఏమన్నా కూడా మాట అంటే మాట మీద కొంచెం పనులు అవుతాయి
కొంచెం. విష్ణు కూడా పాపం చేద్దాం అంటాడు. ఆ మధ్య కూడా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.